ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి కోడలు ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ. మన దేవురు ఉప్పల, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు ఆరు ఆరు పళ్ళ. రైతా వ్యాపారమా? వ్యాపారం చేస్తుంటావు. ఎంత అటు రేటు ఇప్పుడు? 1.30, 1,30,000 చెప్తున్నారు. 1,30,000. అడిగిరు ఎవరన్నా? పెద్ద మనిషి అడిగిరా రేటు? ఎంత అడిగిరే? 1,10,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా. 1,25,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? పురుషోత్తం. బావో పని నెంబర్ గ్యారంటీ. నెంబర్ చెప్తా, చెప్పు. 9 4 6 37 190. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే నేను ఉప్పల, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.